భారతావని వచ్చే 25 ఏళ్లలో అభివృద్ధి చెందిన దేశంగా అవతరించేందుకు ప్రజలంతా కృషి చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. అమృతకాలంగా భావిస్తున్న ఈ 25 ఏళ్లను దేశం ఆత్మనిర్భర్ భారత్గా మారేందుకు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇదే సమయంలో ప్రజల ఆకాంక్షలు పూర్తి స్థాయిలో నెరవేరాలని బడ్జెట్ సమావేశాలను ఉద్దేశించి చేసిన ప్రసంగంలో పేర్కొన్నారు. ప్రస్తుతం దేశం ఎలాంటి భయాలు లేకుండా నిశ్చింతగా ఉందన్న ఆమె సమర్థ, నిర్మాణాత్మక నిర్ణయాలు తీసుకుంటోందని కొనియాడారు. యావత్ ప్రపంచం భారత్ వైపు ఆశగా చూస్తోందన్న రాష్ట్రపతి అందరి ఆకాంక్షలు నెరవేర్చే దిశగా అడుగులు వేయాలని కోరారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. రాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ద్రౌపది ముర్ము తొలిసారి బడ్జెట్ సమావేశాలను ఉద్దేశించి ప్రసంగించారు. తొలుత రాష్ట్రపతి భవన్ నుంచి సైనిక సంప్రదాయాల ప్రకారం పార్లమెంటుకు చేరుకున్నారు. రైసినా హిల్స్ నుంచి అశ్వదళాలు ముందుకు సాగుతుండగా భారీ కాన్వాయ్లో ఆమె పార్లమెంటు భవనానికి తరలివచ్చారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా రాష్ట్రపతికి స్వాగతం పలికారు. అనంతరం ఉభయ సభలనుద్దేశించి ప్రసంగించిన రాష్ట్రపతి స్వాతంత్ర్యం వచ్చి 75 ఏళ్ల ఉత్సవాలు పూర్తి చేసుకున్నామని, రాబోయే 25 ఏళ్లు దేశానికి ఎంతో కీలకమని తెలిపారు. దేశం ఆత్మనిర్భర్ భారతంగా ఆవిర్భవిస్తోందన్న రాష్ట్రపతి పౌరులందరి అభివృద్ధే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని పేర్కొన్నారు. ఎన్డీఏ సర్కారు గత 9 ఏళ్ల పాలనతో పౌరుల ఆత్మవిశ్వాసం పెరిగిందని వివరించారు. దేశం రాబోయే 25 ఏళ్లలో వికసిత భారతం దిశగా అడుగులు వేస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
देश ने अपनी आज़ादी के 75 वर्ष पूरी करके आज़ादी के अमृत काल में प्रवेश किया है। अमृत काल के
అన్ని వర్గాల ప్రజల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని కొనియాడిన రాష్ట్రపతి 3 కోట్ల మందికి సొంత ఇల్లు నిర్మించినట్లు వివరించారు. మహిళా సాధికారతను చర్యలకు పడుతున్నట్లు తెలియజేసిన ద్రౌపది ముర్ము సైన్యంలోనూ అవకాశాలు కల్పించినట్లు గుర్తు చేశారు. ఇదే సమయంలో చిన్న, సన్నకారు రైతులను ఆదుకుంటున్నట్లు పేర్కొన్న రాష్ట్రపతి కనీస మద్దతు ధర పెంచి రైతులను బలోపేతం చేస్తున్నట్లు తెలిపారు. వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు.
का माध्यम बन रहा है।
అవినీతి అంతం దిశగా దేశం అడుగులేస్తోందన్న రాష్ట్రపతి బినామీ ఆస్తుల స్వాధీనం దిశగా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు.
मेरी सरकार का स्पष्ट मत है कि भ्रष्टाचार लोकतंत्र का और सामाजिक न्याय का सबसे बड़ा दुश्मन है। इसलिए बीते वर्ष से भ्रष्टाचार के विरुद्ध निरंतर लड़ाई चल रही है। भ्रष्टाचारियों के लिए समाज में किसी भी प्रकार की सहानुभूति ना हो, इसके लिए सामाजिक चेतना भी देश में बढ़ रही है। बीते वर्षों में भ्रष्टाचार मुक्त इकोसिस्टम बनाने की दिशा में बेनामी संपत्ति अधिनियम को नोटिफाई किया गया है। आर्थिक अपराध कर फरार हुए अपराधियों की संपत्ति जब्त करने के लिए फ्यूजिटिव इकोनॉमिक ऑफेंडर्स एक्ट पारित किया गया है। सरकारी कामों में पक्षपात और भ्रष्टाचार के चलन को भी खत्म करने के लिए प्रभावी सिस्टम बनाया गया है।
సర్జికల్ స్ట్రైక్ ద్వారా సరిహద్దులు దాటి ముష్కర మూకలను మట్టుబెట్టినట్లు గుర్తు చేసిన రాష్ట్రపతి ఆర్టికల్ 370 రద్దు, ట్రిపుల్ తలాక్ వంటి విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలిపారు. సాంకేతికంగానూ భారత్ కొత్త పుంతలు తొక్కుతోందన్న ఆమె మన డిజిటల్ నెట్వర్క్ వ్యవస్థ ప్రపంచానికే ఉదాహరణగా మారిందని వివరించారు.